ఈరోజు స్థానిక కరీంనగర్ బ్యాంకులో జరిగిన ప్రెస్ మీట్ లో గడ్డం విలాస్ రెడ్డి మాట్లాడుతూ గత పాలకవర్గం 2007 నుండి 2017 వరకు చేసిన పాలు అవకతవకలపై మాట్లాడారు. తేదీ 3/8/2025 రోజులు జరిగిన సర్వసభ్య సమావేశంలో కర్ర రాజశేఖర్ మాట్లాడుతూ సర్వసభ్య సమావేశం తప్పుపట్టాడు. సర్వసభ సమావేశం 1964 సహకార చట్టం ప్రకారం జరిగినది.
సభ్యులు పోతారు. ఒక ఎంతంటే 3108 మంది ఓటు హక్కు వస్తుంది. సభ్యులు కాదు, సభ్యులే ఉంటారు, ఓటు హక్కు ఉంటుంది.
ఓటు హక్కు మాత్రం 3000 మందికి.
3108 మంది సభ్యులు ఉంటే సభ్యులను తొలగించడం లేదు, సభ్యులు అట్లే ఉంటారు. 3100 మంది సభ్యులు ఉంటారు.
బి కేటగిరీలో ఉంటారు వాళ్ళు.
ఈ మిగతా వాళ్ళని ఎవరు తొలగిస్తారు మరి?
మరి మిగతా
ఇప్పుడు మిగతా 14,900 మంది సభ్యులు ఉన్నారు కదా, వాళ్ళకి ఎవరు తొలగించారు?
తొలగించలేదు, సభ్యులు ఉంటారు, ఓటు హక్కు ఉన్నది, ఓటు హక్కు ఉంటుంది.
ఓటు హక్కు ఉంటుంది.
సభ్యులు తొలగించడం లేదు, ఓటు హక్కు ఉన్నది,
ఓకే.
బ్యాంకులో ఖాతా ఉన్న వారికి మాత్రమే ఓటు హక్కు ఉంటుంది.
ఓటు హక్కు ఉన్నది. అందరం కూడా ఎలక్షన్ పెడతా. ఈ రోజు నా పార్టీలో వండుకుంటూ కాంగ్రెస్ పార్టీలో మొన్ననే ఏడండి కాంగ్రెస్ పార్టీలో తెలుగుదేశం నుంచి టీఆర్ఎస్, కాంగ్రెస్, కాంగ్రెస్ నుంచి టీఆర్ఎస్, టీఆర్ఎస్ నుంచి వెళ్ళి మళ్ళీ కాంగ్రెస్కి వచ్చి ఎన్నో నేను డైరెక్టర్ కావాలి, ఇది ఆయన పద్ధతి. సరే వచ్చినావు, వచ్చి పోయి డైరెక్ట్ పోయి ఒక వ్యక్తితోటి ఎలక్షన్ జరపాలని పిటిషన్ చేసాను.
క్యాండిల్
దానికి సమాధానం ఇచ్చిన ఆల్రెడీ డిసిఓ గారికి ఓటర్ లిస్ట్ సబ్మిట్ చేసినారు, అది అక్కడ ఆగిపోయింది.
చూడన్నా.
మళ్ళీ ఈ కమిటీని రద్దు చేయాలని మళ్ళీ పిటిషన్ వేసింది. నువ్వు ఒక పార్టీలు వండుకుంటూ వేరే వాళ్ళకి ఎట్లిస్తారు? తమ్ముడు నువ్వే కొట్లాడుకుందాం, ఫైట్ టు ఫైట్ కొట్లాడుకుందాం. అండ్ ఎవరితో వేయించి పార్టీని బదలం చేస్తున్నావు. మంత్రి గారి జోక్యం ఉన్నాను, మంత్రి గారి జోక్యం ఏ మాత్రం లేదు. మంత్రి గారిది కాదు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదు. ఇందులో ఎవరు కూడా ఇన్వాల్వ్ కాలే, ఎవరు ఇన్వాల్వ్ కాలే. నేనే దీని అంతా ఒక సభ్యుడు ఇచ్చిన దాన్ని బట్టి ఎంక్వైరీ చేస్తే అంత బయటపడ్డది. సార్ 18,000 ఓట్లు ఉన్నాయి కదా, ఇప్పుడున్న ఓట్లు ఎంత అంటే యాక్చువల్గా 3,100 అకౌంట్ హోల్డర్స్ ఉన్న వాళ్ళు 3,100 మంది మాత్రమే. అంటే ఎంతమంది?
14,900.
దాదాపు 15-16 వేల మంది బోగస్ ఓట్లు. ఇప్పుడు ఆయన కోసం, స్వార్థం కోసం ఉమ్మడి జిల్లా మొత్తం చేసుకున్నాడు. ఉమ్మడి జిల్లా మొత్తం బయలా మార్చేయండు. ఉమ్మడి జిల్లా మొత్తం మార్చేయండి అంటే ఒకటి ఆలోచించండి. కాళేశ్వరం నుంచి వచ్చి ఇక్కడ అకౌంట్ ఓపెన్ చేసిండు, లోన్ కావాలి, పోయి అక్కడ పోయి ఎంక్వైరీ చేయాలన్నా కాళేశ్వరం పోయి ఎంక్వైరీ చేసి లోన్ ఇవ్వన్నా, లోన్ కట్టకపోతే ఇక్కడ పంపి కాళేశ్వరం రికవరీ చేయాలన్నా నేను మాట్లాడతాడు. నేను చేయమంటే గంగాధర్ వచ్చిందని ఎలా నువ్వు 10 ఏళ్ళు చైర్మన్ చేసినావు, 8 ఏళ్ళు మెంబర్ చేసినావు, ఆయన తెలియకపోతే ఎట్లా? ఈ కరీంనగర్ అర్బన్ బ్యాంకును ఢిల్లీలో పెట్టచ్చు, ఢిల్లీ పెట్టచ్చు, బాంబేలో పెట్టచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. అది మనకు అది ఉన్నది. నువ్వేదో జిల్లా చేసినంత మాత్రాన కాదు. నీ ఓటర్స్ కోసం శనివారం, చిగురుమామిడి ఆ ఏరియాలో ఉన్న ఓటర్స్ కోసం జిల్లా మొత్తం చేసినావు. నీ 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 సొత్తా, అర్బన్ బ్యాంక్ నీ సొత్తా, ప్రజాది. ఇప్పుడు నువ్వు ఎలక్షన్ క్యాన్సల్ చేయడం వల్ల ఎల్లుండి అనగా ఎలక్షన్ క్యాన్సిల్ అయింది. 5 లక్షల రూపాయలు ఎలక్షన్ ఖర్చు అయినాయి. ఈ ఓటర్ దొంగ ఓట్లకు చేయడానికి ఎంక్వైరీ చేయడానికి 5 లక్షలు అయినాయి. 10 లక్షలు ఇక్కడ ఎందుకు? ఎవరు సొత్తు అది? ఇది బ్యాంక్ ఖాతాదారుల సొత్తు. నువ్వు ఖర్చు పెట్టినావు, నువ్వు అన్నావు 51 ఎంక్వైరీ, 51 ఎంక్వైరీ రెడీ ఉండు, జైలు పోతావు బిడ్డ. ఏమనుకుంటున్నావు? నేను 51 ఎంక్వైరీ నేను ఆలోచించలే, నేను స్టేజ్ మీద 51 ఎంక్వైరీ అన్ను చేయిస్తా ఎంక్వైరీ. ఇంకొకటి దొంగ బంగారం వ్యవహారం, దొంగ బంగారం వ్యవహారం నలుగురు ఉంటే కొన్ని సీఓలు సస్పెండ్ చేసినాను, మిగతా వాళ్ళని చేయలే. చేయబోయేసరికి నేను కోర్టు పోయిండు, కోర్టు నుంచి తెచ్చుకున్నాడు. నేను వచ్చిన తర్వాత అప్పీల్ కూడా వేసిన, అప్పీల్ కూడా కొట్టుడు పోయింది. ఆయన 32 లక్షలు చెల్లించవలసి వచ్చింది. నిన్ను అంటాడు సుప్రీంకోర్టుకి ఎందుకు పోలేదని. సుప్రీంకోర్టు పోతే 50 లక్షలు ఖర్చు అవుతుంది. ఎవరి సొమ్ము 50 లక్షలు ఎక్కడి నుంచి ఖర్చు పెట్టమంటావు? అది దానికి సమాధానం చెప్పు. ఫీజులు అయితే మీరు అందరూ తెలియదు కాదు, 50 లక్షలు ఖర్చు అయితే నేను ఎవరు ఖర్చు ఎవరు భరించాలి? బ్యాంకు భరించాలి. అంటే నువ్వు సభ్యులను మొత్తం బ్యాంకు దివాళా చేయడానికి ప్రయత్నం చేస్తావు, నువ్వు తప్పు కాదు అనేది. పైకి వెళ్ళి నా మీద ఆరోపణలు, మంత్రి గారి మీద ఆరోపణ, మంత్రి గారు సపోర్ట్ చేస్తుండు, లేకుంటే ఇది రాజకీయ కుట్ర అని ఎంతవరకు ఇది? మీరు ఆలోచించాలి. మీ ద్వారా ప్రజలకు కూడా అన్ని విషయాలు తెలవాలని ప్రెస్ పెట్టడం జరిగింది. నన్ను చర్య తీసుకోమని ఇచ్చింది. నోటీసులు ఇవ్వలేదన్నారు. నోటీసులు నేను డీసీఓ గారి లెటర్ మీదనే నోటీసులు ఇచ్చి ఉన్నాను. ఆ నోటీసుల సంగతి కూడా మీకు చెప్తాను. ఒకటి, వీళ్ళందరూ ఇందులో సభ్యులు, బ్యాంకులో సభ్యులు, బ్యాంకులో అకౌంట్ ఉంది. అకౌంట్లోనే తప్పు అడ్రస్ ఇస్తే వాళ్ళు బోగస్ సభ్యులా నిజమైన సభ్యులా మీరే చెప్పండి. అన్ని రిటర్న్ వచ్చినాయి. ఒకటి not traced, అందులో ఎవరు లేరు అన్నోళ్ళు మళ్ళీ సమాధానం ఇచ్చారు, లెటర్ తీసుకోలేదు, సమాధానం ఇస్తారు. అదే నేను మన మాజీ అధ్యక్షుడు మాట్లాడుతూ అన్ని చదివాడు, నాకు లెటర్లు ఇచ్చారు, ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి అని. నీకు నోటీసే రాలేదు, నువ్వు వాటి మీద ఎట్లా స్పందిస్తావు, ఎట్లా మాట్లాడతావు ఒక మాజీ సభలో అని నేను మీ ద్వారా నేను అడుగుతున్నాను. నీకు నోటీసే తీసుకున్నప్పుడు, నీ అడ్రస్సే తప్పైనప్పుడు, నీ నీ నీకు ఇది కాదు, నువ్వు అవినీతి చేసిన వాడు కాదు, నీ అడ్రస్ తప్పున్నప్పుడు నేను బ్యాంక్ దగ్గర ఎందుకు తీసేయద్దు, నీ మెంబర్షిప్ ఎందుకు తీసేయద్దు, ఎట్లా నువ్వు మాట్లాడుతావు?
కోర్టు ఆర్డర్ను తప్పు పడతాడు. వాళ్ళు ఇంకొకటి కూడా అలిగేషన్ చేశారు నా మీద, ఏమని మీ ఎంసీలను నువ్వు ఆమోదింప చేసుకోలేదని. 24/6/2025 రోజున మా కమిటీ మీటింగ్ జరిగింది. 24/6/2025 రోజున మా కమిటీ మీటింగ్ జరిగింది. అందులో నేను క్లియర్గా రాశాను, బ్యాంకు నందు సభ్యత్వ జాబితాలో నిబంధనలకు విరుద్ధంగా సభ్యుల చేర్చిన విషయమై సహకార శాఖ అధికారి విచారణ జరిపి ఇచ్చిన నివేదికపై సమీక్షించి తదుపరి చర్యలు తీసుకోవడానికి అధ్యక్షుల వారికి అనుమతించుటకై అని చెప్పి నేను ఆల్రెడీ ఎంసీలో నాకు పవర్ ఇచ్చారు. ఈ పవర్ ఇచ్చిన తర్వాత కూడా 1/7/2025 రోజున మళ్ళీ దాని మీద సమీక్షించి ఆ నిర్ణయాన్ని ఓకే చేసుకున్నాం. అందరు సభ్యులు 13 మంది సభ్యులు అటెండ్ అయ్యారు. వాళ్ళు నలుగురు ఎవరైతే మేము అన్నారో వాళ్ళు రాలేదు, మీరు వాళ్ళకి చెప్పలేదని కాదు, 13 మంది సభ్యులు అటెండ్ అయ్యి నాకు అధికారం ఇచ్చారు. ఏదైతే బోగస్ సభ్యుల మీద ఉన్నదో చర్య తీసుకోమని నాకు ఇచ్చారు. కోర్టు కూడా నాకే ఇచ్చింది ఆర్డర్. కాబట్టి నేను మహాజన సభలో వారి మీద వేటేశాను. ఇది తప్పైతే ఎక్కడంటే ఎక్కడ, ఏ మీడియాలో కూర్చున్నాం అంటే ఎక్కడ కూర్చున్నాం, చర్చ సిద్ధం. నేను తప్పు చేశాను, నువ్వు తప్పు చేశాను, కూర్చున్నాం. ఎడ కూర్చున్నంటే అక్కడ కూర్చున్నాం. ఇవి నోటీసులు. 9వ తారీఖున నోటీసులు పంపాను నేను. 9వ తారీఖు నాడు ప్రతి ఒక్కరికి నోటీసు పంపాను. మొత్తం నోటీసులు రిటర్న్ వచ్చినాయి. అడ్రస్ కరెక్ట్ లేదని వాళ్ళు, రిపీట్ చేసిన వాళ్ళు, Repeat చేసిన వాళ్ళు సమాధానం చేస్తా, సమాధానం ఇచ్చిండ్రు అంటే మీరు అర్థం చేసుకోండి.
No such present.
రిపీట్ చేసి సమాధానం ఇచ్చిండ్రు అంటే నా తప్పు ఉందా? నేను మొత్తం యాక్ట్ ప్రకారం పోతున్నాను, పద్ధతి ప్రకారం పోతున్నాను. నేను ఎక్కడ రాజకీయ కక్ష లేదు నాకు. ఎందుకనంటే గతంలోనే నీ మీద ఆరోపణలు వచ్చినాయి. నేను వచ్చి 1 year కాలే, నీ మీద ఆరోపణలు వచ్చినాయి. నువ్వు అధికారంలో ఉన్నావు కాబట్టి దాన్ని నువ్వు కాపాడుకున్నావు. తర్వాత టీఆర్ఎస్లోకి నువ్వు అక్కడ నీ ఉపయోగం అధికారం ఉపయోగించి అధికారం చేయకుండా చేసినావు. అంతేందుకండి, మొన్న నేను సభ రేపు సమానంగా నేను టీసీఓ సమాచారం ఇచ్చిన. ఏమని ఇట్లా రేపు సభ ఉన్నది సార్, నాకేం రాసిందంటే కోరం లేని సమావేశం నిర్వహించరాదని చెప్పి నేను లెటర్ పంపాడు. నేను అడిగింది సమాచారం నిమిత్తం అని ఇచ్చిన. సరే, కోరం లేని నిర్వహించరాదు అది టీసీఓ ఎవరు తప్పు. ఎందుకంటే సభ నిర్వహించుకో, కానీ తీర్మానాలు లేవు, ముఖ్యమైన తీర్మానాలు చేయగలిగాలి. బ్యాంకు వ్యవస్థ నడవాలంటే కోరం ఉన్నా లేకున్నా రెగ్యులర్గా బ్యాంకు నాకు సంబంధించినవి అప్లోడ్ చేసుకోవాలి. 6 నెలలకు ఒకసారి అప్లోడ్ చేసుకోవాలి. నువ్వు సభ నిర్వహించవద్దంటే బ్యాంకును పుట్టువాడు ఉన్నట్టు టీసీఓ గారు. ఏ ఏ ఏ రాజకీయ ఒత్తిడి వచ్చినా మీకు అర్థం చేసుకోవాలి. రాజకీయ ఒత్తిడి నేను 3:30 లెటర్ ఇచ్చాను, 4:30 నాకు సమాధానం లెటర్ పంపింది. బ్యాంక్ హాలిడే మా అటెండర్ ఫోన్ చేసి లెటర్ తీసుకోమని చెప్పండి. ఎంతవరకు న్యాయం చెప్పండి. అంటే ఇప్పుడు ప్రెషర్ నేను ఇస్తాడా టీసీఓ గారు? ఒకసారి ఆలోచించండి. మనకి అప్లికేషన్ ఇస్తే వారం రోజులు 10 రోజులు మనకు గతి ఉండదు. అటు పోతే గంటల లోపల నాకు పంపాడు.
ఎందుకంటే నేను ద్వారా చెప్తున్నాను, ఎందుకంటే జరిగిన విషయాలు ఏంటి అనేది. నాకు రాజకీయ కక్ష లేదు. ఇంతకుముందు నీకున్న అవినీతి ఆరోపణలన్నీ నేను బయట బయట పెట్టిన తప్పితే నాకు వేరేం లేదు. ఇంకొకటి, మొత్తం టోటల్గా మా బ్యాంకులో 18,000 మంది ఓటర్స్ ఉన్నారు. అసలు యాక్ట్ ప్రకారం ఎవరైతే బ్యాంకులో అకౌంట్ హోల్డరో వాళ్ళకే ఇవ్వాలి మెంబర్షిప్. కానీ చట్టవిరుద్ధంగా 18,000 మందికి ఇచ్చారు, 18,000 మందికి ఇచ్చారు. ఇది వాస్తవం. తర్వాత 2017లో ఒకటే ఇంట 125 ఓట్లు ఉన్నాయని చెప్పిన దాని మీదనే కోర్టు కేసులో స్టే ఇచ్చి ఎలక్షన్ ఆగింది. ఎలక్షన్ మొన్నటి వరకు కూడా, మొన్ననే ఒక 1 ఇయర్ బ్యాక్, 1 ఇయర్ కాదు, 5 నెలల బ్యాక్ స్టే తొలగిపోయింది.